అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గత 2 రోజుల క్రితం గణేష్ నిమజ్జనం సందర్భంగా విశేషమైన కృషి చేసినటువంటి GHMC పారిశుద్ధ కార్మికులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. వారు చేసిన సేవ ఎనలేనిది. ఈరోజు నగరం ఎంత క్లీన్గా ఉందంటే, నేను ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలలో తిరిగేసి వస్తున్నా, నిమజ్జనం జరిగిందా జరగలేదా అనేటువంటి అనుమానం కలుగుతుంది. ఆ విధంగా పారిశుద్ధ కార్మికులు చేసిన విశేషమైన కృషికి అభినందన తెలియజేస్తూ, ప్రభుత్వం కూడా వారికి స్పెషల్ ఇన్సెంటివ్ ప్రకటించి వారికి ఆర్థిక సహాయం, ఆర్థిక చేయూతనిచ్చి వారికి మనోధైర్యాన్ని, మనోబలాన్ని ప్రసాదిస్తూ వారి యొక్క చేసిన కృషిని కూడా ప్రభుత్వం కూడా గుర్తించి, మరి గౌరవ GHMC commissioner గారు కూడా వారు చేసిన సేవలను గుర్తించి ప్రత్యేకమైనటువంటి ఇన్సెంటివ్ని ఇస్తూ, మరి ప్రతి గణేష్ మండపాల వద్ద కూడా వారు చేసిన కృషి, ప్రతిరోజు వారు చేసిన పారిశుద్ధ కార్మికులు చేసినటువంటి స్వీపింగ్ పనులకు, మరి నిమజ్జనం సందర్భంగా చేపట్టినటువంటి ప్రత్యేకమైన చర్యలకు, మరియు అధికారుల సూచనలు కూడా ఎప్పటికప్పుడు వారు శిరసా వహించి చేసినందుకు, వారిని కోఆర్డినేట్ చేసినటువంటి అసిస్టెంట్ మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్లకు కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే స్ఫూర్తితో రాబో నవరాత్రి ఉత్సవాలలో కూడా, మరి తర్వాత మన తెలంగాణ సంప్రదాయ పండగ అయినటువంటి మన బతుకమ్మ పండగ సందర్భంగా కూడా ఈ విధంగానే ఏర్పాట్లు చేయాలి. ఏర్పాట్లతో పాటు ఈ పారిశుద్ధ కార్మికుల సేవలు కూడా వినియోగించుకోవాలి. మరి నా యొక్క ఒక మనవి ఏంటంటే, పెద్ద పెద్ద వినాయకులను ఏర్పాటు చేసినటువంటి గణేష్ మండపాల నిర్వాహకులు తమ తమ ప్రాంతాలలో మరి పారిశుద్ధ కార్మికులను తమరు సన్మాన సత్కారాలు చేసినట్టయితే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు కృతజ్ఞతా భావంతో పనిచేయాలి. వారు చేసిన కృషిని మనం కృతజ్ఞతగా వారిని సత్కార కార్యక్రమాలు ప్రతి మండప నిర్వాహకులు ఆయా ప్రాంతాలలోని అధికారులను సంప్రదించి వారికి చేయాలని, చేస్తారని మనసా వాచ కోరుతూ, మరి రాబో రోజులలో కూడా ఈ విధంగానే ఒక మంచి కోఆర్డినేషన్తో ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించుకోవాలి. రాబో నవరాత్రోత్సవాలు, బతుకమ్మ పండగ కూడా మరి GHMC వారు మరి నగరం మొత్తంలో కూడా ఈ బతుకమ్మ పండగ సంప్రదాయ పండగను మొత్తం యావత్ ప్రపంచము గుర్తించే విధంగా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, ఇట్లు శ్రీ కౌండిన్య ఛానల్ నిర్వాహకులు బద్దం SATISH GOUD.